Back to our channel. మేము
మా పిల్లల vlogs. గిల్లు తాలింపు పెట్టమ్మా, ఆకలైతాంది. స్కూల్ నుంచి వచ్చి ఇంతసేపు అయింది, స్నాక్స్ ఏ లేవు.
First two tablespoons oil.
ఏంటి ఈరోజు గుగ్గిల తాలింపు ఎలా చేయాలో మీరు ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
అవునక్క.
అవును అక్క. ఇచ్చి వెయ్యి.
నోరైపోతుంది. అయ్యో, తామ్ తామ్ తక్క
జీలకర్ర
జీలకర్ర ఏమన్నా అర్థం కాదు.
ఉంది.
ఉంది మా అమ్మగారు. మీద పట్టిందిరా.
ఆగురా, నా మీద పడకురా. నెక్స్ట్ ఏంటిది? ఆనియన్ గిల్లా,
కాలం.
పసుపు,
కాలం కాలం.
సార్ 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 ఏంటి సార్ అది?
నెక్స్ట్ కారం వేసుకో.
కారం.
రేపు మాకు స్లిప్ టెస్ట్ ఉంది, తొందర చదువుకోవాలి, తొందర చెయ్యి.
తొందర చెయ్యి, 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 చెయ్యి.
అసలుకి రేపు ఎగ్జామ్ ఎఫ్ఏ వన్.
అమ్మో.
అను కలుపు. నెక్స్ట్ ఆనియన్స్ అయ్యి, త్వరగా ఆనియన్స్ అయ్యి.
తొందర ఏయ్, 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 ఏయ్. ఆ, వావ్.
అసలుకి రేపు ఎఫ్ఏ వన్ ఎగ్జామ్.
అసలే మళ్ళీ పిచ్చి చేస్తుంది నాకు, అసలే దిమాగ్ దెంగిపోతుంది. గుమలాడిపోతుంది. వాసన ఎంత బాగుందో.
వీడిని చూడు, ఇరవై నాలుగు గంటల సెలే.
ఓ వర్ష, ఎందుకు నాది?
నా దాంట్లో చాలా ఉన్నాయి, నాకు కావాలి, నాకు కావాలి.
నీ దాంట్లో కూడా ఉన్నాయా? నీ దాంట్లో.
మా ఛానల్ నచ్చినట్లయితే please
Like, share,
Like, share.
Subscribe.
subscribe.